Telangana రాష్ట్రంలో ప్రభుత్వ భూములను ఆక్రమించుకున్నటువంటి వాళ్ళకి ఆ స్థలాల్ని regularize చేయడం కోసం రెండు వేల పద్నాలుగులో జీవో నెంబర్ యాభై ఎనిమిది, జీవో నెంబర్ యాభై తొమ్మిదిలను ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. అందులో జీవో నెంబర్ యాభై ఎనిమిది పేదల కోసం నూట ఇరవై ఐదు గజాల లోపు ఉన్నటువంటి వాళ్ళు ఉచితంగా వాళ్ళకి regularize చేయడం కోసం జీవో నెంబర్ యాభై ఎనిమిది తీసుకొచ్చారు. అదే జీవో నెంబర్ యాభై తొమ్మిది కాస్త పెద్ద ఎక్స్టెంట్, పెద్ద విస్తీర్ణం ఉన్న వాళ్ళ కోసం కొంత అమౌంట్ కట్టించుకొని regularize చేయడం కోసం జీవో నెంబర్ యాభై తొమ్మిది తీసుకొచ్చారు. ఈ పదేళ్ల కాలాన్ని చూస్తే ఇందులో జీవో నెంబర్ యాభై ఎనిమిది అంటే పేదల కోసం regularize చేసే జీవో వాటిని పెద్దగా ఎక్కడా అమలు చేసిన పరిస్థితి లేదు. ఎన్నికల ఎన్నికలు వచ్చినప్పుడు కొంతమందికి పట్టాలు ఇచ్చారు, అంతటితో దాన్ని పక్కన పెట్టారు. కానీ జీవో నెంబర్ యాభై తొమ్మిది కింద అనేక మంది చాలా పెద్ద పెద్ద విస్తీర్ణాల కోసం దరఖాస్తు పెట్టుకున్నారు. అంటే వాళ్ళందరూ ప్రభుత్వ జాగాలు ఆక్రమించుకొని మాకు దీన్ని regularize చేయండి, దానికి మీరు నిర్ణయించిన రేటు ప్రకారం మేము డబ్బు చెల్లిస్తాం అని దరఖాస్తు పెట్టుకున్నారు. కానీ ఈ దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళు చిన్న చిన్న ఎంత విస్తీర్ణం, ఐదు వందల గజాలు, వెయ్యి గజాలు కాదు, ఎకరం రెండు ఎకరాలు కాదు, కొంతమంది యాభై ఎకరాలు, అరవై ఎకరాలు కూడా దరఖాస్తు పెట్టుకున్నారు. ఇదంతా ఎక్కడ? Hyderabad, Hyderabad పరిసరాల్లో. Hyderabad పరిసరాల్లో ఇప్పుడు గజం రేట్ ఎంతో తెలుసా? ఈ మధ్యలోనే మనకు కూకట్పల్లి హౌసింగ్ బోర్డు కానీ, కోకాపేట కానీ ఈ ప్రాంతాల్లో చూస్తే గజం రెండు లక్షలు పలుకుతుంది. అంటే ఎకరానికి డెబ్బై నుంచి ఎనభై కోట్ల దాకా ఉంటుంది. అంటే ఎకరానికి డెబ్బై నుంచి ఎనభై కోట్ల విలువ ఉన్నటువంటి ప్రాంతాలు ఉన్నాయి. ఇట్లాంటి అనేక ప్రాంతాలు, అటు శంషాబాద్ ఎయిర్పోర్ట్ కావచ్చు, లేదా ఈ పరిసర హైటెక్ సిటీ పరిసరాలు కావచ్చు, ఇక్కడ ఈ ప్రాంతాల్లో ఒక్కొక్క వ్యక్తి ఎకరాల కొద్ది భూముల్ని దర regularize చేయమని దరఖాస్తు పెట్టుకున్నారు. ఇవన్నీ ప్రభుత్వ భూములు. ప్రభుత్వ భూములను వాళ్ళే ఒప్పుకొని దరఖాస్తు పెట్టుకున్నారు. కాబట్టి జీవో నెంబర్ ఫిఫ్టీ నైన్ కింద దరఖాస్తు పెట్టుకున్నారు. తర్వాత సీలింగ్ భూముల కోసం G O number ninety two, G O number two one five ఈ వీటి కింద దరఖాస్తులు పెట్టుకున్నారు. ఇవన్నీ దరఖాస్తులు పెట్టుకున్న వాళ్ళని పరిశీలిస్తే చాలా పెద్ద మొత్తంలో, పెద్ద సంఖ్యలో ఈరోజు వందల ఎకరాల భూముల్ని రెగ్యులరైజేషన్ కోసం దరఖాస్తు పెట్టుకున్నారు. ఇందులో దరఖాస్తులు పెట్టుకోవడమేనా, నిజంగా రెగ్యులరైజేషన్ జరిగిందా? గత ప్రభుత్వ హయాంలో అనేకమైన దరఖాస్తులు చాటుమాటుగా బయటికి చెప్పకుండా వాటిని regularize చేసినట్టుగా మనకు తెలుస్తుంది. వాటిని వివరాలు ఇవ్వమని సమాచార హక్కు చట్టం కింద అడిగితే కూడా ఈరోజు Hyderabad పరిసరాల్లో ఏ కలెక్టర్, ఏ రెవెన్యూ ఆఫీసర్ బయటికి తెలియజేయట్లేదు. Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవేవో అక్రమాలు జరిగినాయి కాబట్టి రెగ్యులరైజేషన్ చేయొద్దు, ఆపండి అని చెప్పి కొత్తగా మెమోలు జారీ చేశారు. కానీ మరి రెగ్యులరైజేషన్ ప్రాసెస్ లోపల చాటుమాటుకి ఇప్పటికి కూడా జరుగుతున్నట్టుగా మనకు తెలుస్తుంది. ఈ రకంగా భారీ ఇంత పెద్ద సంఖ్యలో ప్రభుత్వ భూముల్ని, వేల కోట్ల విలువైనటువంటి ఆస్తుల్ని ప్రైవేట్ వ్యక్తులు ఆక్రమిస్తున్నారు. అందులో దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, లేదా రియల్ ఎస్టేట్ కంపెనీలు ఉన్నాయి, IT కంపెనీలు ఉన్నాయి, అనేక ప్రముఖ విద్యా సంస్థలు ఉన్నాయి, సినిమా హీరోలు ఉన్నారు అందులో. ఇట్లాంటి అనేక మంది వీటి కోసం దరఖాస్తు పెట్టుకున్నారు. ఇంకా బయటికి రాని చాలా ఉన్నాయి. మీకు ఆశ్చర్యం, చంద్రాయన్ గుట్ట Hyderabad లో ఓల్డ్ సిటీ చంద్రాయన్ గుట్టలో ఒక విద్యా సంస్థ అరవై మూడు ఎకరాలు తన అధీనంలో ప్రభుత్వ స్థలం ఉంది, వాటిని regularize చేయమని దరఖాస్తు పెట్టుకున్నారు. షేక్పేట అంటే బంజారాహిల్స్ జూబ్లీహిల్స్ ప్రాంతంలో పన్నెండు ఎకరాలు తన స్థలం ఉంది, దాన్ని regularize చేయమని దరఖాస్తు పెట్టుకున్నారు ఒక వ్యక్తి. హైటెక్ సిటీ మాదాపూర్ ప్రాంతాల్లో ఇరవై ఎకరాలు తన స్థలం ఉంది, regularize చేయమన్నాడు. ఒక వ్యక్తి అయితే యాభై ఎకరాలు ఉందని చెప్పి దరఖాస్తు పెట్టుకున్నాడు. అదే రకం జవహర్ నగర్ ప్రాంతంలో యాభై ఎకరాల కోసం దరఖాస్తు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర చుట్టుపక్క పది ఎకరాలు, ఐదు ఎకరాలు, రెండు ఎకరాలు, ఎకరం, ఈ రకంగా అనేక మంది వీటి కోసం దరఖాస్తు పెట్టుకున్నారు. ఈ దరఖాస్తులు పెట్టుకున్న వాళ్ళు కూడా రకరకాల పద్ధతులు. దరఖాస్తు పెట్టుకున్నప్పుడు జీవో ఫిఫ్టీ నైన్ కింద దాన్ని regularize చేయాలంటే కనీసం దరఖాస్తు పెట్టుకోవాలంటే దాని మీద ఆ ల్యాండ్ మీద మీకు రిజిస్ట్రేషన్ ఉండాలి, లేదా దాంతో రిజిస్ట్రేషన్తో పాటు మీకు ట్యాక్స్ కడుతున్నట్టు ఉండాలి, అక్కడ ఒక కన్స్ట్రక్షన్ ఉండాలి, లేదా ఏదైనా పన్నులు చెల్లిస్తున్నట్టు ఉండాలి. ఇట్లాంటి ఏవే కొన్ని ఆధారాలు ఉండాలి. ఈ ఏ ఆధారాలు ఉన్నాయి వీళ్ళకి అంటే ఆ వివరాలు మనకు బయటికి రావు. అక్కడ ఏమైనా కన్స్ట్రక్షన్ ఉందా అవేమి చెప్పరు. ఇవేవి లేకుండా ఏవో రకమైన కొన్ని డాక్యుమెంట్లు పెట్టడం, అధికారులు మేనేజ్ చేసుకొని regularize చేసుకుని ప్రాసెస్ చేస్తున్నారు. కొంతమంది ఒకే వ్యక్తి పేరుతో కాకుండా ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరి పేర్లతోటి పది మంది పదిహేను మంది పేర్లతోటి వరుసగా మాకు రెండు వేలు రెండు వేల గజాలు regularize చేయమని దరఖాస్తు కుటుంబ సభ్యులందరితో దరఖాస్తులు పెట్టేస్తున్నట్టు పరిస్థితి. కుటుంబంలో ఒక్కరికి చేస్తారు రెగ్యులరైజేషన్, కుటుంబంలో అందరికి చేస్తారా? కన్స్ట్రక్షన్ లేకపోయినా కన్స్ దరఖాస్తు పెట్టుకోవచ్చా? లేదు, భవన నిర్మాణం ఉండాలి అక్కడ, దానికి దరఖాస్తులు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. ఈ రకంగా ఈ ప్రభుత్వ భూముల్ని కాజేయడం కోసం బడాబాబులు రకరకాల ఎత్తులు, రకరకాల నాటకాలు, రకరకాల పద్ధతులు ప్రయత్నాలు చేసి వాటిని కాజేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది ఇప్పుడు గత పదేళ్లలోనే కాదు, అంతకు ముందు కూడా కొంత జరిగింది. G O number one sixty six కింద జరిగింది, G O number seven forty seven కింద జరిగింది. కానీ ఆ రోజుల్లో లిమిట్ ఉండేది, రెండు వేల గజాల కంటే మించి regularize చేయకూడదని. కానీ జీవో ఫిఫ్టీ నైన్ BRS ప్రభుత్వం జీవో నెంబర్ ఫిఫ్టీ నైన్లో ఎంత ల్యాండ్ అయినా regularize చేసుకోవచ్చు అని అన్లిమిటెడ్ ఎక్స్టెంట్ అని చెప్పి అందులో పేర్కొన్నారు. ఎంత విస్తీర్ణమైనా పర్లేదు అని. అంటే దానికి ఎంత విస్తీర్ణమైనా పర్లేదు అన్న తర్వాత ఎకరాల కొద్ది భూములను regularize చేసుకుని దరఖాస్తు పెట్టుకున్నారు. మరి ఈ రకంగా ప్రభుత్వ జాగాలు, ప్రభుత్వ స్థలాలు ఎవరైనా ఒక పేదవాడు గుడిసెలేసుకుంటే నిర్దాక్షిణ్యంగా వాటి కూల్చేస్తున్నారు, బుల్డోజర్లు పెట్టి తొక్కిచ్చేస్తున్నారు. మరి అదే బడాబాబులు చేస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు కొంత డబ్బులు కట్టండి మీకు ఇచ్చేస్తామని చెప్తున్నారు. ఈ రకంగా బడా బడా వ్యక్తులు ఈరోజు కబ్జాలు చేస్తున్నారు. ప్రభుత్వం ఒకవైపు మాకు ఆదాయం లేదంటుంది, ప్రభుత్వ స్థలాలు మాకు దొరకట్లేవు అంటుంది. ఏదైనా ప్రజలకు అవసరాల కోసం ఒక ఒక స్కూల్ కట్టాలి, ఒక కాలేజ్ కట్టాలి, ఒక అవసరాలు ఉన్నాయనుకుంటే దానికి స్థలాలు లేవని చెప్తారు. కానీ వీళ్ళు ఆక్రమించుకోవడానికి ఎన్ని స్థలాలు ఎక్కడి నుంచి వచ్చినాయి?
మరి ఈ స్థలాలన్నీ దరఖాస్తు పెట్టుకుంటే వాటిని తిరస్కరించాలి కదా. వాటిని తిరస్కరించరు, కొన్నిటిని ఆమోదిస్తారు. మరి అవి ప్రభుత్వ స్థలాలని వాళ్ళ దరఖాస్తులు వాళ్ళే ఒప్పుకున్నప్పుడు వాళ్ళకు అవసరమైతే ఎంతో కొంత జాగా ఒక ఐదు వందల గజాలు ఉండడానికి నివాసానికంటే ఇచ్చి మిగతా అంత ప్రభుత్వం స్వాధీనం చేసుకోవచ్చు కదా. ఇదే జీవో ఫిఫ్టీ నైన్ కింద పేద సామాన్య జనం కొంతమంది దరఖాస్తు పెట్టుకున్నారు, నూట ఇరవై ఐదు గజాలు దాటింది కాబట్టి. లేదా మధ్యతరగతి ఉద్యోగి తన సంపాదనలో తెలుసో తెలియకో గవర్నమెంట్ ల్యాండ్ అని తెలియక కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళని regularize చేయాలి. వాళ్ళకి రెండు వందలు మూడు వందల గజాలు లేదా ఒక ఐదు వందల గజాల లోపు ఉంటే అక్కడ ఏదైనా కొంచెం చిన్న స్ట్రక్చర్ ఉంటే వాటి regularize చేయొచ్చు. మరి అవేమీ పట్టించుకోకుండా అవేమీ లేకుండా ఈ సామాన్య మధ్యతరగతి మాత్రం ఎక్కడ ముందుకు సాగట్లేదు. కానీ బడా బాబులు మాత్రం వీటిని ఆక్రమించుకుంటున్నారు. ఇప్పటికీ దాంట్లో స్వాధీనాలు పెట్టుకున్నారు, అక్కడ అనేక వ్యాపారాలు చేస్తున్నారు ప్రభుత్వ స్థలాలను. మరియు అట్లాంటి వాళ్ళు మన ప్రభుత్వం దృష్టికి వచ్చిన తర్వాత వాటిని ఎందుకు స్వాధీనం చేసుకోదు, వాటిని ఎందుకు ప్రభుత్వాన్ని ప్రభుత్వం కోసం వాడుకోదు, ప్రజా ప్రయోజనాల కోసం ఎందుకు వాడుకోదు? ఈ Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత వీటి మీద ఇప్పటివరకు ఏ నిర్ణయం తీసుకోలేదు. పేదవాళ్ళు ఎక్కడైనా ఆక్రమించుకొని ఇరవై గజాలు ముప్పై గజాల్లో ఉంటే వాటికి regularize చేయడం, వాళ్ళకి పట్టాలు ఇవ్వడం. అదే సామాన్యుడు మధ్యతరగతి వాడు ఆ దరఖాస్తు పెట్టుకొని ఉంటే రెండు వందలు మూడు వందల గజాలు ఉంటే వాళ్ళకి regularize చేయడం, వాళ్ళకు దగ్గర కొంత నామినల్ ఫీజు తీసుకొని. మరి బడా బాబులు తీసుకుంటే వాళ్ళకు కూడా ఒక నాలుగు వందలు ఐదు వందల గజాలు వచ్చి ఇవ్వండి, మిగతాది ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి. లేదంటే ప్రభుత్వం మార్కెట్ వాల్యూ ప్రకారం వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేయాలి. ప్రభు మార్కెట్ వాల్యూ ఎంత ఉందో దాని ప్రకారం చేయాలి. ఆ రకంగా చేస్తే కానీ, లేకపోతే వీటిని ఎట్లా మనం కాపాడగలుగుతాం? కాబట్టి ఈరోజు ప్రభుత్వం ఇంత భారీ మొత్తంలో ల్యాండ్స్ ఉన్నప్పటికీ కూడా స్వాధీనం చేసుకోకుండా ప్రభుత్వం ఏ వైఖరి తీసుకోవట్లేదు. అక్రమాలు జరుగుతున్నాయని చెప్తున్నారు రెవెన్యూ మంత్రి గారు, కానీ ఆ అక్రమాలను సరిచేసే ఆలోచన లేదు. అసలు ల్యాండ్ రెగ్యులరైజేషన్ మీద ప్రభుత్వం దగ్గర స్పష్టమైన పాలసీ లేదు. ఏ వైఖరి తీసుకుంటారో చెప్పరు. ఈవెన్ హైకోర్టులో జీవో ఫిఫ్టీ నైన్ మీద కేసు నడుస్తుంది. అక్కడ హైకోర్టు జడ్జీలు అడుగుతున్నారు, ఏంటి మీ ప్రభుత్వ వైఖరి అని. ఇప్పటివరకు కౌంటర్ దాఖలు చేయట్లేదు. ప్రభుత్వం వైపు నుంచి కనీసమైన దాని వివరణ కూడా ఇవ్వ ఇస్తున్న పరిస్థితి లేదు. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ప్రభుత్వ భూములు మరిన్ని కబ్జాలకు గురయ్యే పరిస్థితి ఉంది, మరింత అన్యాక్రాంతమయ్యే పరిస్థితి వస్తుంది, మరింత ఆలస్యం జరిగితే ఇష్యూ ఈ సమస్యలు మరింత సంక్లిష్టంగా మారే పరిస్థితి వస్తుంది. ఈ భూ తగాదాల కారణంగా, భూముల కబ్జాల కారణంగా శాంతి భద్రతల సమస్యలు, దాడులు, దౌర్జన్యాలు, చావడాలు, చంపుకోవడాల దాకా వెళ్తున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. అందుకని ప్రభుత్వ భూముల్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి, బడా బాబుల దగ్గర ఉన్న భూములు స్వాధీనం చేసుకోవాలి, పేద సామాన్యులకు వీటి regularize చేసే ప్రాసెస్ చేయాలి. కాబట్టి GO fifty eight fifty nine మీద ఈ Congress ప్రభుత్వం స్పష్టమైన వైఖరి తీసుకొని ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది.